Medak జిల్లా రామాయంపేట పట్టణంలో రాత్రివేళ వెలుగులు హరివిల్లసంగా మారాయి. 1 కోటి 80 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ఆధునిక బటర్ఫ్లై లైట్లు పట్టణానికి కొత్త అందాన్ని తెచ్చిపెట్టాయి. ఈ లైటింగ్ సదుపాయాలను నేడు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు ఘనంగా ప్రారంభించారు. మెదక్ చౌరస్తా నుండి బ్రిడ్జి వరకు ఏర్పాటు చేసిన ఈ లైట్లను రామాయంపేట అభివృద్ధికి మరింత అందం జోడిస్తున్నాయి. పట్టణ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని మెదక్ ఎమ్మెల్యే స్పష్టం చేశారు. రామాయంపేట పట్టణ యువత లైట్ల కింద సంబరంగా నడుస్తూ, ప్రజలు, యువత సెల్ఫీలు తీసుకుంటూ రాత్రి వేళలో రామాయంపేట పట్టణం మెరిసిపోవడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి PCC secretary Chowdary Suprabhat Rao, block Congress అధ్యక్షులు రమేష్ రెడ్డి, రామాయంపేట పట్టణ అధ్యక్షులు చింతల స్వామి, దేమె యాదగిరి, సరాబ్ యాదగిరి, కంబంపాటి విప్లవ్ కుమార్, డాకి స్వామి, దండు శివకుమార్, అల్లడి వెంకటేష్, గొల్ల స్వామి, గొల్ల రమేష్, ఎన్శెట్టి అశోక్, ఝాన్సీలింగాపూర్ సుంకరి రవి, గుడాల లింగంతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు హాజరయ్యారు. TSG news, Ramayampet.
ఒక్క నిమిషం ఆగురి, మీరు ఆగురి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
స్వామి, జర వెనకకి.
ఆగు భయ్. ఈరోజు రామాయంపేట పట్టణ చరిత్రలో సుదినం. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా ఒక చిన్న లైట్ వేయని పరిస్థితిలో రామాయంపేట పట్టణం ఉండే, ఆడ అంతకుముందు తాలూకా ఉండే, నియోజకవర్గం ఉండే, అన్నీ పోయి ఒక ముఖ్యమంత్రిని కూడా ఇచ్చిన నియోజకవర్గం అయిన అన్నీ పోయి రామాయంపేట ఒక చిన్న మండలంగా తయారైన పరిస్థితిలో ఒక లైట్ వేసే దిక్కు లేనప్పుడు 10 సంవత్సరాలుగా మామూలు లైట్ కూడా వేయని పరిస్థితిలో మన రోహిత్ రావు గారు ఎమ్మెల్యే గెలవక ముందు ఎన్నికలప్పుడే హామీ ఇవ్వడం జరిగింది. రామాయంపేట పట్టణాన్ని నేను అన్ని పట్టణాలతో సమానంగా పక్కకున్న కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, మేడ్చల్తో సరి సమానంగా అభివృద్ధి చేస్తానని మన ప్రియతమ నాయకుడు, మన యువ నాయకుడు, మన డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారు, అదేవిధంగా మన హనుమంతన్న గారు, ఈ ప్రాంతం అంటే ఎనలేని ప్రేమ ఉన్న హనుమంతన్న గారు ఇద్దరు కలిసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా ఇవాళ రామాయంపేట పట్టణంలో సైలెంట్గా మన ఎమ్మెల్యే గారు సైలెంట్గా కేవలం 15 రోజుల లోపల రామాయంపేటలో కోటి 20 లక్షలు ఖర్చు పెట్టి ఇంకో 30 లక్షలు ఎక్స్ట్రా పని చేపించి కోటి 50 లక్షలు ఖర్చు పెట్టి సెంట్రల్ లైటింగ్ రామాయంపేట ప్రజలు కల్లో ఊహించలే, మర్చిపోయారు లైట్లు అనేది. ఆ టైంలో బతుకమ్మ పండుగ దసరాకు నేను ఖచ్చితంగా లైట్ వెలిగిస్తాను మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అనుకున్న ప్రకారంగా ఈ రోజు రామాయంపేటకు వచ్చి ఎన్ని పనులున్నా యాక్చువల్ ఈ రోజు ముఖ్యమంత్రి గారితో సమావేశం ఉంది ఎమ్మెల్యే గారికి, అయినా కూడా వదిలిపెట్టుకొని నేను ఖచ్చితంగా ఆడపడుచులకు ఈ రోజు అట్ల బతుకమ్మ కాబట్టి ఖచ్చితంగా నేను లైట్ వెలిగిస్తానని చెప్పి రామాయంపేటకు వచ్చి లైట్ వెలిగించినందుకు రోహిత్ రావు గారికి ఈ ప్రాంత ప్రజలమందరము మనస్ఫూర్తిగా కృతజ్ఞులై ఉంటాం. ఎల్లవెల్లా మీకు అండగా ఉంటాం. మీకు ఆశీస్సులు ఉంటాయి, ఈ ప్రజలందరూ ఆశీస్సులు ఉంటాయి. రామాయంపేట పట్టణం కానీ రామాయంపేట మండలం ఏకపక్షంగా మీ ఎన్నుకుంటుందని సవినయంగా మీకు మనవి చేస్తున్నాం.
సెంట్రల్ లైటింగ్ అనేది మరి రామాయంపేట ప్రజలు ఒక 30 ఏళ్ల నుంచి తీరని కోరికలాగా ఉండిపోయింది. మరి దాంట్లో భాగంగా మరి నేను ఎన్నికల ముందు రామాయంపేట పట్టణ కుటుంబ సభ్యులకు మాట ఇవ్వడం జరిగింది. మరి నేను గెలిచిన వెంటనే బ్రహ్మాండంగా రామాయంపేట పట్టణాన్ని, రామాయంపేట మండలాన్ని మరి అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో ముందుంచుతానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారంగానే మరి ఇవాళ మరి నూతనంగా కొత్తగా లైట్లు, సెంట్రల్ లైట్లు కూడా ఇవాళ రామాయంపేట పట్టణంలో ప్రారంభించుకుంటా ఉన్నాం. గత 10 ఏళ్ల నుంచి మనం ఎవరు పట్టించుకోలే, మన పట్టణాన్ని ఎవరు కూడా అభివృద్ధి చేయలే. అట్లాంటిది మనం వచ్చిన 18-19 నెలల్లోనే బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి రామాయంపేట పట్టణాన్ని ముందుంచుకుంటూ మరి సెంట్రల్ లైటింగ్ ఇవాళ ప్రారంభించుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ఇదే కాదు, భవిష్యత్తులో ఇంకా మరెన్నో బ్రహ్మాండమైన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ రామాయంపేట పట్టణాన్ని, రామాయంపేట మండలాన్ని, మెదక్ నియోజకవర్గాన్ని మరి అన్నిట్లో కూడా ముందుంచే విధంగా మరి నేను పనిచేస్తానని చెప్పి మరి మీ ద్వారా నా మెదక్ నియోజకవర్గ రామాయంపేట పట్టణ మండల కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మరి నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా పేరు పేరున ఇంకొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.